కామం ఉంది వాడి కళ్ళల్లో, దోషం ఉందంటున్నారు నా దుస్తులో. నేను జీవితంలో ముందుకు వెళ్ళాలని చెప్పినప్పుడు నా ఆకాంక్షలకు సంకెళ్ళు వేసి మూలన పడేశారు. ఈ నిర్బంధానికి పహరా కాస్తోంది ఈ నిస్సిగ్గు సమాజం. నేను బయటపడకుండా అడ్డుకుంటోంది. ఒక్కొక్కసారి నన్ను నేను అడగాలనుకుంటున్నాను, ఆడపిల్లగా పుట్టడం నేను చేసిన నేరమా? నేరమా?
తల్లి తల్లి నా చిట్టి తల్లి, నా ప్రాణాలే పోయాయమ్మా.
నాన్న, నాన్న,
నువ్వే లేని లోకాన నేను శవమల్లే మిగిలానమ్మా.
ఎందుకు నాన్న అప్పుడే నన్ను వదిలేసి వెళ్ళిపోయావు?
నా ఇంట నువ్వుంటే మాయమ్మ ఉందంటూ ప్రతిరోజు మురిసేనమ్మా.
ఒక్కసారైనా నీ ప్రేమ ఎలా ఉంటుందో చూడాలని ఉంది నాన్న.
ఏ జన్మలో పాపమే నేను చేశాను, శిక్ష వేశావమ్మా. తల్లి, తల్లి, నా చిట్టి తల్లి, నా ప్రాణాలే పోయాయమ్మా. నీవే లేని లోకాన నేను శవమల్ల మిగిలానమ్మా.
నాన్న, మాట్లాడు నాన్న.
శబ్దం నా గుండెల్లో జలపాతమయ్యిందమ్మా. ఆ నీలి ఆకాశంలో ఏ నక్షత్రమయ్యావమ్మా.
ఏమండి, నేను మళ్ళీ నెల తప్పానండి.
ఈసారి గనక మగబిడ్డ పుట్టకపోతే.
ఎందుకు నాన్న అమ్మని అలా కొడతావు?
ఇదంతా నీ వల్లనే. అసలు ఎందుకు పుట్టావే నువ్వు?
చిన్నపిల్లని కొడతావా? అసలు నువ్వు మనిషివేనా?
నన్నే ఎదిరిస్తావే నువ్వు? అంత ధైర్యం వచ్చిందా నీకు?
లైట్కి లైట్ లైట్ ఉందా చూడు. బంద్ చేసినావు, బంద్ చేసినావు.
అమ్మా, నాకు ఆకలిస్తుంది.
చేస్తాను మనం కోరుకోండి. మీకోసం కాకపోతే ఎవరి కోసం చేస్తాను?
మనలోని ప్రాణం అమ్మ, మనదైన రూపం అమ్మ, ఎనలేని జాలి గుణమే అమ్మ.
అమ్మా, పెద్ద అయిన తర్వాత నేను నిన్ను చాలా బాగా చూసుకుంటాను.
అవునా?
నిన్ను విమానంలో తిప్పుతానమ్మా.
నేను నిన్ను మహారాణిలా కాలు కింద పెట్టకుండా చూసుకుంటానమ్మా. అవును, ఇంత ఆలస్యమైంది, పెద్దోడు ఇంకా ఫోన్ చేయలేదేంటి? అది నాన్న, ఏం లేదురా, ఆలస్యం అయిపోయింది.
ఏంటమ్మా ఏంటి?
తిన్నావా?
పెట్టే ఫోన్ పెట్టేసేయ్.
అది కాదు నాన్న, ఎప్పుడో తిన్నావా?
పెట్టే ఫోన్.
తిన్నావా లేదా చెప్పరా.
నేను నిన్ను చాలా బాగా చూసుకుంటాను, విమానంలో తిప్పుతానమ్మా.
మా ఆకలేస్తుంది, అన్నం పెట్టు నాకు.
ఆ పెడతాను, దగ్గు బాగా ఎక్కువ అవుతుంది నాన్న, కాస్త మందులు మారిస్తే కొంచెం కుదుట పడతారా?
ఏం పడతావమ్మా, నాకు వచ్చే జీతానికి ఈ మందులకి నెల ఇన్నిసార్లు తిప్పాలంటే నా వల్ల కాదమ్మా.
నేను నిన్ను మహారాణిలా కాలు కింద పెట్టకుండా చూసుకుంటానమ్మా.
అది నేను పొద్దున్న చూస్తాను, ముందు నాకు అన్నం పెట్టి ఆకలేదు.
సర్లే సర్లే, ఇటు తిరిగి నాన్న పర్లేదు.
పర్లేదులే. ఏ ఛీ!
అయ్యో నీ కావాలని చేయలేదు నాన్న.
ఏ అరవకు.
కొంచెం నాన్న, కొంచెం అది కాదు, కొంచెం తినరా ఒరే.
ఏ నాకు వద్దు, నాకు ఏ నాకు నాకు వద్దు, నేను తిన్నాను కదా, తిను.
నాన్న ఇంటర్వ్యూ ఏమైందిరా? ఏంట్రా అలా అరుస్తావు?
లేకపోతే ఏంటమ్మా, ఇంటర్వ్యూలో క్యూలో నుంచొని ఆన్సర్లు చెప్పినప్పుడు ఫోన్ చేస్తావేంటి? తినకపోతే చచ్చిపోతానా? అక్కడికి ఇంటర్వ్యూలోకి వెళ్ళి కూర్చుంటే నీకు ఎన్ని మార్కులు వచ్చాయి, ఏం చదివాయి అని అడగదు కదమ్మా. నువ్వు ఎక్కడ చదివావు అని అడుగుతున్నావు. చదివించడం చేత కానప్పుడు పిల్లల్ని చదవకూడదు.
ఏమైంది వదినా? ఇద్దరికిద్దరు పోరపోతులా తయారయ్యారు.
నా పిల్లలు నా ఇష్టం, నన్ను అరుస్తారు, కొడతారు, తిడతారు, అన్నం పడేసుకుంటారు. నీకెందుకు మధ్యలో?
ఏదో ఒక రోజు చూడు, నా కాళ్ళు పట్టుకొని మరి నీ కొడుకుల కోసం డబ్బులు అడుగుతాను.
నాకు అంత అవసరం రాదులే తల్లి. నా బతుకు నేను బతుకుతా, నా పిల్లలు నేను పెంచుకుంటాను. నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళు. నువ్వు పోరా.
అమ్మా నాకు రెండు వేలు కావాలమ్మా అర్జెంటుగా.
నాన్న, మందులు తెచ్చుకున్నాను నాన్న.
మందులు తెచ్చుకోవడం ఏందమ్మా, అయిపోయి నీలాంటి దాన్ని కడుపును పుట్టాను చూడు, నిజంగా బాధపడాల్సి వస్తుందమ్మా.
ఇప్పుడు నువ్వు కొత్త మందు వేసుకుని ఓ పెద్ద అప్లికేషన్ పనే ఉన్నాయి. కనీసం డబ్బులు ఉన్న వాళ్ళ ఇళ్ళలో పుట్టినా కూడా బాగుండేది.
రేపు నుంచి గుడికెళ్ళి నీలాంటి దాన్ని కడుపున పుట్టకూడదని మొక్కుకుంటామా.
మీ అమ్మ ఎలాంటిదంటే అందరు గొప్పగా చెప్పుకుంటారు, కానీ నన్ను ఎవరిని అడిగితే నాకు అసలు అమ్మ లేదనే చెప్పుకుంటా.
వదినా, ఎలా ఉన్నావు వదినా?
నేను బాగానే ఉన్నాను కానీ ఎందుకు వచ్చావో చెప్పు.
కొంచెం చిన్న అవసరం పడి ఒక రెండు వేలు చదువుతావా?
ఏదో ఒక రోజు డబ్బులు అడగడానికి నా కాళ్ళ దగ్గరకు వస్తావని
సరే, నీ కాళ్ళే పట్టుకుంటా.
కాళ్ళ మీద పడాలని చెప్పేసి నేను అనలేదు వదిన. నీ ఆరోగ్యం చూసుకో, నీ జాగ్రత్తలు చూసుకో అని చెప్పేసి అన్నాను.
నాకేం కాదు వదినా, నాకేం కాదు. పిల్లలు బాగుంటే నేను బాగుంటాను చాలు.
పెద్దడా, చిన్నడా,
అమ్మా లెక్క పెట్టలేము కానీ
సరే మా సాయంత్రం వచ్చేస్తా.
ఈ రోజు నేను ఒక పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ తీసుకెళ్తాను.
రే రాకేష్, ఏంట్రా నువ్వు చేసేది? మీ అమ్మ మా కాళ్ళ మీద పడి డబ్బులు తీసుకొని వస్తే నీ అమ్మాయి కోసం తగలేస్తున్నావా? కొంచెం బుద్ధుందా నీకు? బాగుపడరా మీరు, బాగుపడరు. ఛీ!
ఆవిడ మాట్లాడుతున్నంత నిజమేనా?
జస్ట్ ఏదో.
ఏ రాధిక! ఇంకా లవ్వు లేదు, గివ్వు లేదు, మన మధ్య ఏదీ లేదు. Good bye.
సత్య, సత్య,
అమ్మా
అమ్మా, నువ్వు నాకు ఇచ్చిన డబ్బులు ఎవరిని అడిగి తీసుకొచ్చావు?
ఎవరి దగ్గర తెస్తే ఏంటి నాన్న?
రారా తమ్ముడు, అడుగు ఏమైంది.
ఏమైంది అన్నయ్య? ఏమైంది? ఏం చేసావు మళ్ళీ నువ్వు?
మరి డబ్బులు ఎవరిని అడిగి ఇచ్చింది తెలుసా? పక్కింటి డబ్బులు అడిగి ఇచ్చింది.
కాదు నాన్న, మీరిద్దరు అంత అవస్థ పడుతున్నారు. డబ్బు
చాలమ్మా, చాలు చాలు, నీకు దండం పెడతాను.
ఇంకొకసారి మేము సంతోషంగా ఉంటాను, నువ్వేం చెయ్యొద్దమ్మా, నీకు దండం పెడతా. మేము చాలా హ్యాపీగా ఉండాలంటాం కదా, నీ ముఖం మాకు చూపించకమ్మా ప్లీజ్.
నిజంగా నొప్పిగా ఉందండి. అమ్మా నాన్న, తలుపు తీయండి రా, నొప్పి వస్తుందిరా.
నువ్వు కొనుక్కున్నావుగా కొత్త మందులు, ఆ మందులు వేసుకో, అవే తగ్గుద్దిలే పో.
మాట్లాడలేకపోతున్నాను నాన్న, నిజంగా నొప్పి వచ్చేస్తుందిరా. అమ్మా పెద్దడా,
తమ్ముడు, కళ్ళు తిరిగి పడిపోయినట్టుంది, ఆ నీళ్ళు తీసుకురాపో.
ఏందన్నయ్యా ప్రతిసారి ఇది ఒకటి.
లే మళ్ళీ, చాలు లే.
లే లే, వీధిలో వాళ్ళు చూస్తే మేమేదో చేసామనుకుంటారు. లేకమ్మా, చేసింది వాళ్ళు.
అమ్మా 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 అమ్మా
అమ్మా అమ్మా
చెదిరింది దీపం, కరిగింది రూపం, అమ్మా నాపై ఏమంత కోపం.
పిన్ని పిన్ని, అమ్మకి ఏమైంది పిన్ని?
అమ్మా, పెద్దయిన తర్వాత నిన్ను విమానంలో తిప్పుతానమ్మా.
అమ్మా విమానాలు తిరుగుతలే అమ్మా. మా చిన్నోడు గాలికి తిరుగుతాడు, వాడు ఎల్లో తిరిగి పనికిరాడు అన్నావు కదమ్మా, నీకోసం గాజులు తెచ్చమ్మా.
బ్రతుకు ముళ్ళ బాటలోనూ జతగా స్నేహితురాలైతివి, కన్నీళ్లు తుడిచే వేళ తోడబుట్టిన చెల్లివైతివి, వెనుక ఎందు రెలనప్పుడు వెన్ను తట్టిన భార్య వైతివి. ఇలా రకరకాల అవతారాలను తనదైన శైలిలో చక్కగా పోషించుతూ అందరికీ కావలసినవి సకాలంలో అందిస్తూ అక్షయ పాత్రల అందరికీ అన్ని అందిస్తున్న స్త్రీమూర్తికి పాదాభివందనం.
స్టాండింగ్ ఓవేషన్ ప్లీజ్. అందరూ లేచి నిలబడి పూజిత ఆంటీకి ఒకసారి గట్టి చప్పట్లు, గట్టి చప్పట్లు. Standing ovation. Super, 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 fantastic. ఒకసారి అందరినీ అందరినీ ఒక ఫోటో తీసుకోండి. అయ్యా పెద్దవారు సత్యనారాయణ గారు.